సార్ రోజాకి జగన్ గారు షాక్ ఇచ్చినట్టు చెప్తున్నారు సార్ నగరిలో అసలు ఎటువంటి సీట్ ఇవ్వబోము అని అంటున్నారు సార్ మరి వేరే చోట మన సీట్ ఇచ్చే అవకాశం ఉందా లేదా సార్ యా రోజా గురించి మనం రోజా ఒక స్టోరీ చెప్పుకుంటున్నాం యాక్చువల్గా ఎందుకంటే ఆమె గురించి రోజు ఒక కథనం వస్తుంది పుకార్లు వస్తున్నాయి ఒకటి నగిరిలో ఆమెకి చాలా వ్యతిరేకత ఉంది మనం చాలాసార్లు చెప్పుకున్నాం నగిరిలో వైసీపీలోనే దాదాపు నాలుగైదు రకాల వర్గాలు ఆమెని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి అన్నిటికంటే కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆమెకి బాగా స్ట్రాంగ్గా వ్యతిరేకంగా ఉన్నాడని చెప్తున్నారు దాంతో ఆమెకు ఉండే ఆల్టర్నేటివ్ ఏంటంటే ఒకవేళ ఇబ్బంది అయ్యి సీటే ఇవ్వకపోతే ఎక్కడ జగన్ పొద్దున వైసీపీ అధికారంలోకి రాకపోతే తన పరిస్థితి ఇక్కడ ఉంటే ఘోరంగా ఉంటుంది అందుకని తమిళనాడుకి షిఫ్ట్ అయిపోదామన్న ఆలోచన కూడా ఆమె ప్లాన్ బి పెట్టుకున్నట్టుగా మనకి న్యూస్ వచ్చింది ఎందుకంటే అది కూడా ఛాన్సెస్ ఉంది ఒకవేళ జగన్ ఇక్కడ ఇవ్వలేదనుకో ఆమె పరిస్థితి ఏంటి రేపు అధికారం ఉండదు ఆమె ఎమ్మెల్యే కాదు రేపు పొద్దున తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు తీవ్రంగా ఆమెను ఆడుకుంటారు ఎందుకంటే తిరుపతి జనసేన తను కిరణ్ రాయలు ఎప్పుడు చూసినా ఆమె మీదే విరుచుకు పడుతూ ఉంటాడు ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు ఆల్రెడీ వైసీపీలోనే ఒక వర్గం యాంటీగా ఉంది ఇంత వ్యతిరేకత మధ్య ఆమె అక్కడ సర్వైవ్ అవ్వదు కాబట్టి ఆమె ఆమెకున్న ఆల్టర్నేటివ్ ఏంటంటే తమిళనాడు ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ తమిళనాడు కాబట్టి మెటీరియల్ అనేసి అట్లా జంప్ అవచ్చు పక్కన రెండోది కొంత బైలింగ్ వల్లే ఏరియాస్ అక్కడ ఉన్నాయి రేపు పొద్దున ఈ నగరికి దగ్గరగా ఉన్న చెంగల్పట్టు ఇటు దగ్గర ఆమె కంటె కంటెస్ట్ చేస్తే ఆమె గెలిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఎందుకంటే డిఈ డిఎంకే బలం ఏర్పడు హెల్ప్ అవుతుంది వీళ్ళ హస్బెండ్ ఆర్కే సెలం అని ఆయన్ని ఇది ఏర్పడుతుంది ఆయన ఆ ఏరియాలో ఉండే ఇన్ఫ్లుయెన్స్ పనికి వస్తుంది రెండోది ఈమెకి కొద్దిగా గ్లామర్ అక్కడ కూడా ఉంటుంది ఎందుకంటే తమిళ్లో కూడా ఏమి చేసింది తమిళ్లో కూడా ఒక టీవీ షో కూడా చేస్తుందన్న సో ఈ యాంగిల్లో ఆమె తమిళని ఒక ప్లాన్ బీగా పెట్టుకునింది అందుకనే టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఆమె స్టాలిన్ కలిసింది రజనీకాంత్ని విమర్శించినప్పుడు కూడా తమిళనాడులో ఈ మీద పెద్ద ట్రోల్స్ జరిగాయి ఎట్లాగూ డిఎంకేకి ఏమి అనుకూలమైన వ్యక్తి కాదు రజనీకాంత్ ఆ రకంగా ఆమెకేమి అక్కడ ఇబ్బంది ఉండదు సో అది ఒక అంశం ఇప్పుడు విజయ్ పార్టీ పెడుతున్నాడు విజయ్తో కూడా రేపు కలవాలనుకుంటే ఆమె ఆహ్వానం ఉంటుంది అయితే జగన్ ఆమెను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాడా అనేది ఒక పెద్ద ప్రశ్న ఎందుకంటే తీవ్రంగా ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతున్న వైసీపీ వాళ్ళల్లో ముందు వరుసలో ఈమె ఉంటుంది ముఖ్యంగా మహిళలకు సంబంధించి రోజా ఎవరినైనా ఢీకోనడం కానీ ఎవరినైనా ఎవరితో మాట్లాడడం కానీ ఆ ఉండే ప్రధాన బలమే అగ్రెసివ్నెస్ ఈ అగ్రెసివ్ ఒక్కోసారి ఎక్స్ట్రీమ్కి కూడా వెళ్తూ ఉంటుంది మనం చూసాం సో రెండోది ఆమె బండారు సత్యనారాయణ లాంటి వాళ్ళు భయం భయంకరంగా ఆమె దాడి చేసినప్పుడు కూడా కొంత లోకల్గా సింపతి వచ్చింది ఆమెకి ఓవరాల్గా పెద్ద సింపతి రాలేదు ఎందుకంటే రోజా కూడా ఇలాగే మాట్లాడుతుందని ఏదేమైనా ఆమె అనేక ఇబ్బందులకు గురయ్యి వైసీపీలో కంటిన్యూ అవుతుంది అనేది మాత్రం వాస్తవం రెండో జగన్ మీద వాళ్ళకుండా ఆమె చూసుకుంటుంది ప్రతిసారి సో ఈ కాంటెక్స్లో జగన్ ఆమెను వదులుకోవడానికి సిద్ధంగా లేడు అని ఒక కొత్త కథనం వినబడుతుంది ఈరోజు వస్తున్న కథనాల ప్రకారం ఆమెను ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ అనేది అంటున్నారు ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డి రెడ్డి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు ఆయన మీద నెగిటివ్గా ఉంది ఆయన ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన ఆయన కొడుకు రాఘవ రెడ్డి వీళ్ళిద్దరు ఎరుక్కున్నారు దానివల్ల ఆయనకి సీట్ లేదని ఆల్రెడీ జగన్ చెప్పేశాడని చెప్తున్నారు బాలినేని ఎంతో ట్రై చేసినప్పటికి కూడా సీట్ ఇవ్వట్లేదు అంటున్నారు విజయసాయి రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు వాళ్ళతో సో ఈ కాంటెక్స్లో నిన్న దర్శి ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో బాలినేని అని చెప్తున్నారు అయితే ఈ ఒంగోలు నియోజకవర్గానిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అనుకున్నట్టుగా చెప్తున్నారు అయితే దాన్ని బాల్యం తీవ్రంగా వ్యతిరేకించాడని చెప్తున్నారు ఎందుకంటే చెవిరెడ్డి కొడుకు ఆల్రెడీ అక్కడ మోహిత్ రెడ్డి చంద్రగడ్లో పోటీ చేయబోతున్నాడు ఎమ్మెల్యేగా మామూలుగా ఒక ఇంట్లో తండ్రి కొడుకులకి ఇవ్వకూడదు అనేది ఒక వైసీపీ పాలసీగా చెప్పుకుంటున్నారు అదేదో ఒకటేర మినహాయింపులు తప్ప ఓవరాల్గా అయితే ఆ పాలసీని అమలు చేయాలనుకుంటున్నారు అందుకని అట్లా అనుకుంటే నా కొడుకు ప్రణీత్ రెడ్డి కూడా ఉన్నాడు కదా అని బాలినేని అన్నట్టుగా చెబుతున్నారు ఏదేమైనా అందుకని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాకుండా ఉంటే ఇక్కడ ఎవరిని నిలబెట్టచ్చు అంటే వాళ్ళకు ఉన్న ఆప్షన్ రోజా సో రోజాని ఒంగోలుకి తీసుకొచ్చి అక్కడ కంటెస్ట్ చేయిద్దాము అనేది ఒక ప్లాన్ అందుకని అక్కడ లోకల్ ఎమ్మెల్యేలకి ప్రకాశం జిల్లాలో ఉండే నాయకులకు కూడా ఆల్రెడీ హింట్ ఇచ్చాడు సాయి రెడ్డి అని చెప్తున్నారు అంటే వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నాడు రోజా రాబోతుంది మండే కానీ ట్యూస్డే కానీ ఈమెని అనౌన్స్ చేస్తారు అనేది అంటున్నారు ఇది ఇందులో నిజమే తెలియాలంటే ఇంకా రెండు మూడు రోజులు ఆగాలి ఎందుకంటే ఫిఫ్త్ లిస్టు ఇంకా రాలేదు ఈ ఐదవ జాబితా వస్తే ఆ జాబితాలో రోజా ఉండే అవకాశం ఉంది ఏదేమైనా రోజాకి కంప్లీట్గా టికెట్ నిరాకరించే పరిస్థితి జగన్ చేయుడు అని అంటున్నారు ఎందుకంటే ఆమె గెలిచినా గెలవకపోయినా ఆమెనైతే కా పార్టీలో ఉంచుకోవాలి యాక్టివ్గా ఉంచాలి లేకపోతే ఆమె ఒక డ్యామేజీ చేస్తుంది రెండోది ఆమె వల్ల ఉపయోగం కూడా జనసేన సారీ వైసీపీకి ఉంది ఎందుకంటే ఆమె ప్రత్యర్థుల మీద చాలా బలంగా వెళ్ళగలదు ఎక్కడికైనా ఏ స్థాయికైనా సో అందుకని ఆమెను కంప్లీట్గా తీసేయలేము అట్లని నగిరిలో మాత్రం ఆమెను పెట్టే పరిస్థితి లేదు ఎందుకంటే అక్కడ ఉన్న శాంతి వాళ్ళ హస్బెండ్ కుమారు వాళ్ళు నాయకులు ఇటు చక్రపాంట్ రెడ్డి కొప్పేడు అట్లా ఇంకా మొన్న కూడా ఆమె భువనేశ్వరి సెవెంటీన్త్ వార్డు మున్సిపల్ పుత్తూరు మున్సిపాలిటీ ఆమె కూడా నలభై లక్షలు వీళ్ళ బ్రదర్ కుమార్ సెంబ్రెడ్డి తీసుకున్నారని ఆరోపణలు చేసింది సో ఒక ఒక పక్క ప్రజల్లో వ్యతిరేకిత ఉంది ఒక పక్క వైసీపీ వర్గాల్లో వ్యతిరేకిత ఉంది రెండోది కుప్ప అక్కడ పుత్తూరు ముదుకృష్ణాయుడు కొడుకు భాను ప్రకాష్ అతను ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని గట్టిగా తిరుగుతున్నాడు సో ఆల్రెడీ కొంత సింపుతో ఉంది లాస్ట్ టైం తక్కువ నేరో తో ఓడిపోయాడు అతను సో ఈ కాంటెక్స్ట్లో రోజా అక్కడ గెలిచే పరిస్థితి లేదనేది అన్ని నివేదికలన్నీ చెబుతున్నాయి అందుకని నగిర్లు అయితే మాత్రం ఆమె కంటిన్యూ చేసే పరిస్థితి లేదు అయితే అట్లని కంప్లీట్గా ఆమెను పక్కన పెట్టే పరిస్థితి కూడా లేదు పక్కన పెడితే ఆమె కంప్లీట్గా వెళ్ళిపోయిందనుకో వైసీపీ నుంచి ఆ మేరకు ఒక స్ట్రాంగ్ అగ్రెసివ్ ఎలిమెంటు పోయినట్టే వాళ్ళకి వాళ్ళకి ఎందుకంటే ఇటు నాణలు ఇద్దరు ముగ్గురు నాణలు ఉన్నారు కదా కొడాలి నాని పేరు నాని ఈ టైప్లో మాట్లాడే వాళ్ళు ముందు వరుసలో ఆమె కూడా ఉంటుంది ఇంకా విమెన్ వింగ్లో అంత స్ట్రాంగ్గా మిగతా వాళ్ళు అంత సైలెంట్గా ఉండే బ్యాచ్ వైసీపీలో ఈమెటే గట్టిగా మాట్లాడగలదు అంతకుముందు కూడా చంద్రబాబుతో గొడవబడే అసెంబ్లీలో కూడా వన్ ఇయర్ సస్పెండ్ అయింది అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా సో అందుకని అనేక క్రైసిస్లో జగన్కి అండగా నిలబడింది కాబట్టి ఆమెను కంప్లీట్గా వదులుకునే పరిస్థితి అయితే జగన్ చేస్తాడని ఎవరు అనుకోవట్లేదు ఇప్పుడు లేటెస్ట్ కథనం ప్రకారం ఆమె ఒంగోలులో ఎంపీగా చేసే అవకాశం ఉంది మరి ఎంపీగా ఒంగోలు ఆమెకి విన్నింగ్ ఛాన్సెస్ ఏ స్థాయిలో ఉన్నాయనేది చెప్పలేము ఎందుకంటే ఆమె కంప్లీట్గా అది కొత్త అవుతుంది అక్కడ మరి అక్కడున్న అక్కడ ఆల్రెడీ కొన్ని ఇప్పుడు ఈయన ఈ బాలినేని కావచ్చు లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు ఈ వర్గాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ప్రకాశం డిస్టిక్లో వీళ్ళు మరి ఎంతవరకు ఆమెకి హెల్ప్ చేస్తారు మనస్ఫూర్తిగా ఎంతవరకు గెలుపుకు పనిచేస్తారని చూడాలి ఆల్రెడీ మంత్రి సురేష్ కూడా అక్కడ పనిచేస్తున్నట్టుగా చెబుతున్నారు వీళ్ళందరిని కొద్దిగా ఆమెకి సపోర్ట్ చేయడానికి ఎందుకంటే అనే అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఆమెకి హెల్ప్ చేస్తే కానీ ఆమె గెలిచే పరిస్థితి ఉండదు ఆమెకి జనరల్గా అంటే అందరికి తెలుసు కానీ అక్కడ లోకల్గా ఆమెకేం పట్టుండే అవకాశాలు లేవు పట్టున్న నాయకులు ఆమెకి హెల్ప్ చేయాలి మరి ఆమె కూడా వెళ్ళి చాలా కష్టపడాల్సి ఉంటుంది ఎందుకంటే అక్కడ నగిరిలో కొంత ఆమెకి వాళ్ళ హస్బెండ్ చాలా సపోర్ట్ ఎందుకంటే అతను పద్మశాలి తను కూడా సో అందుకని లోకల్గా అక్కడ ఎక్కువ వాళ్ళే ఉంటారు పాపులేషన్ నగిరి చుట్టుపక్కలంతా వెరీ ఫేమస్ అది సో అందుకని వాళ్ళతో అంతా ఇతను దగ్గరగా ఉండడం వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు తీర్చడం ఇవన్నీ చేసేవాడు ఇప్పుడు ఇక్కడైతే అటువంటి ఒక బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఈమెకు ఉండదు మరి ఏం చేయబోతుంది రోజా ఇక్కడ ఇస్తే ఒకవేళ అనేది చూడాలి